Punjab Kings cricketer, Australian hitter Glenn Maxwell ఐపీఎల్లో ఒక చెత్త రికార్డును మూటగట్టుకున్నాడు. ఐపీఎల్ హిస్టరీలోనే అత్యధిక సార్లు డకౌట్ అయిన క్రికెటర్గా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో గ్లెన్ మ్యాక్స్వెల్ తాను ఎదుర్కొన్న తొలి బంతికే అవుట్ అయ్యాడు. సాయి కిషోర్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. తద్వారా ఐపీఎల్లో 19 సార్లు డకౌట్ అయిన ఏకైక క్రికెటర్గా నిలిచాడు. ఈ మ్యాచ్ ద్వారా రోహిత్ శర్మ రికార్డును గ్లెన్ మ్యాక్స్వెల్ బ్రేక్ చేశాడు. రోహిత్ శర్మ ఇప్పటి వరకు 18 సార్లు డకౌట్ అయ్యాడు. రోహిత్తో పాటు దినేష్ కార్తిక్ కూడా 18 డకౌట్స్తో సమంగా ఉన్నాడు. వీరిద్దరి చెత్త రికార్డును మ్యాక్స్వెల్ దాటేశాడు. డకౌట్ లిస్టులో పీయూష్ చావ్లా 16 డక్స్తో నాలుగో స్థానం, సునీల్ నరైన్ 16 డక్స్తో ఐదో స్థానాల్లో కొనసాగుతున్నారు. రోహిత్ శర్మ 253 ఇన్నింగ్స్లలో 18 సార్లు డకౌట్ కాగా మ్యాక్స్వెల్ 130 ఇన్నింగ్స్లలో 19 సార్లు 0 స్కోర్కు అవుట్ అయ్యాడు. మొత్తంగా టీ20 కెరియర్లో 460 మ్యాచ్లు ఆడిన మ్యాక్స్వెల్ 35 సార్లు డకౌట్ అయ్యాడు. టీ20 ఫార్మాట్లో అత్యధిక సార్లు 0 పరుగులకే అవుట్ అయిన నాలుగో క్రికెటర్గా మ్యాక్స్వెల్ నిలిచాడు. 2021 నుండి 2024 వరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు మ్యాక్స్వెల్. కానీ గతేడాది 10 మ్యాచ్ల్లో కేవలం 52 పరుగులు మాత్రమే చేసి నిరాశపరచడంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అతడిని పక్కన పెట్టింది. IPL 2025 mega వేలంలో తొలి రోజు మ్యాక్స్వెల్ అమ్ముడు పోలేదు. కానీ రెండో రోజు అతడిని పంజాబ్ కింగ్స్ 4.2 కోట్లకు కొనుగోలు చేసింది. కానీ తొలి మ్యాచ్లోనే అతడు విఫలమయ్యాడు. అయితే మ్యాక్స్వెల్ డెకౌట్ వెనక చిన్న ట్విస్ట్ చోటు చేసుకుంది. సాయి కిషోర్ వేసిన బంతిని మ్యాక్సీ రివర్స్ స్వీప్ బాదే ప్రయత్నంలో అతన్ని నడుముకు తాకడంతో గుజరాత్ ప్లేయర్స్ అపీల్ చేశారు. ఫీల్డ్ ఎంపైర్ కూడా అవుట్గా ప్రకటించాడు. అయితే నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న శ్రేయస్తో మ్యాక్స్వెల్ ఈ విషయం గురించి ఏం చర్చించకుండానే వెళ్ళిపోయాడు. కానీ రీప్లేలో మాత్రం బంతి వికెట్లను తాకలేదని తేలింది. మ్యాక్సీ డిఆర్ఎస్ తీసుకుని ఉంటే ఫలితం అనుకూలంగా ఉండేది. ఇదే విషయంపై మ్యాచ్ సమయంలో డగౌట్లో ఉన్న కోచ్ రికీ పాంటింగ్ కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. అభిమానులను కూడా మ్యాక్సీని తిడుతున్నారు. కనీసం డిఆర్ఎస్ తీసుకుని ఉంటే ఫలితం అనుకూలంగా ఉండేది కదా అని చెబుతున్నారు. అనవసరంగా చెత్త రికార్డును ఖాతాలో వేసుకున్నాడని అంటున్నారు. ఐపీఎల్లో ఇప్పటివరకు 135 మ్యాచ్లు ఆడిన మ్యాక్స్వెల్ 2771 పరుగులు చేశాడు. ఇందులో 18 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలింగ్లో 38 వికెట్లు తీసుకున్నాడు.